ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తూ ఉన్నాయి. అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడో ఎన్నికల కురుక్షేత్ర కథన రంగంలోకి దూకేశారు. Chandrababu నాయుడు గారి నేతృత్వంలోని విపక్ష కూటమి అయితే సరే వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేసుకుంటూ పోతున్నారు, అభ్యర్థుల ప్రకటన అవి ఇవి అని వాళ్ళు కనుక కాసింత కాసింత నత్తనడకనే సాగుతూ ఉన్నారు. ఈ క్రమంలో వైసీపీలో టికెట్ రాని వాళ్ళు tdp కి, tdp లో అవకాశం లేని వాళ్ళు వైసీపీలోకి, ఈ జంపింగ్లు tdp నుంచి Jana Sena, బీజేపీ నుంచి tdp, tdp నుంచి బీజేపీ ఏదో జరుగుతూ పోతూ ఉన్నాయి. కానీ Sharmila ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలు అయిన తర్వాత కూడా ఒక్కరంటే ఒక్కరు ఏ పార్టీ నుంచి కూడా అసంతృప్తిగా ఉన్న ఎమ్మెల్యే ఒకరు కూడా పోలేదు ఆమె పార్టీలో. మొదట మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు వెళ్ళినా నెల తిరగకముందే పీచే మూడు అని చెప్పి ఆయన మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేసారు. ఇదిగో ఇన్నాళ్లకు ఎన్నికల షెడ్యూల్ వచ్చిన తర్వాత ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే Sharmila గారి దగ్గరికి వెళ్ళి ఆమెకి శాలువా కప్పి ఆమెతో కండువా కప్పించుకున్నారు. ఆయనే Arthur, Nandikotkur MLA Arthur. Open సీక్రెటే, ఆర్థర్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తనకు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డికి ఇద్దరికి పడలే, వర్గాలుగా ఎవరికి వాళ్ళు మెయింటైన్ చేసుకుంటూ వచ్చారు. చివరికి ఆర్థర్కి టికెట్ రాకుండా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గట్టిగా పైన అధిష్టానం దగ్గర అడ్డుపడ్డారు అని చెప్పి ఆర్థర్ వర్గీయులు చెబుతూ ఉంటారు. అక్కడ సుధీర్కి టికెట్ ఇచ్చారు వైసీపీ. అండ్ ఆర్థర్ వైసీపీ నుంచి బయటకు వెళ్తాడు అని తెలుసు, కానీ ఏ పార్టీలకు వెళ్తారు అనుకునే క్రమంలో tdp లో అవకాశం ఉన్నట్లేదు. ఇక అటు tdp లో అంటే tdp Jana Sena బీజేపీ కూటమి అవకాశం ఉన్నట్లేదు. సో కాంగ్రెస్లోకి వెళ్ళారు. డెఫినెట్లీ సీటు మీద హామీతోనే వెళ్ళి ఉంటారు. అండ్ వాళ్ళ ఆయనకు సంబంధించిన కొందరు వైసీపీ వాళ్ళే ఇంతకుముందు ఆయన వర్గంగా ఉన్న వాళ్ళల్లో ఒకరిద్దరు కాల్ చేసి what is what అని తెలుసుకునే ప్రయత్నం చేస్తే, మా గెలుపు సంగతి ఏమో కానీ అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఓడించి ప్రతీకారం తీర్చుకుంటాము అంటున్నారు. సరే, అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుంది అన్న తర్వాత సంగతి. కానీ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నుంచి ఈయన కాంగ్రెస్లోకి వెళ్తే ఈయన వెనకల ఎందరు వస్తారు? ఇప్పటి వరకు ఈయన వైసీపీలో ఉన్నప్పుడు ఈయన వర్గంగా వైసీపీలో ఉన్న వాళ్ళందరూ ఈయన వెంట వెళ్తారా? ఇవంతా తర్వాత డిసైడ్ అవుతుంది. పోనీ ఈయన వైసీపీ ఎమ్మెల్యేగా ఉండి కాంగ్రెస్లోకి వెళ్ళారు, ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తే ఎన్ని ఓట్లు వస్తాయి? డిపాజిట్ అనేది తెచ్చుకుంటారు. ఇప్పుడు ఆయన కనుక డిపాజిట్ తెచ్చుకున్నారనుకోండి, డెఫినెట్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎంతో కొంత నష్టపరిచినట్లే, అక్కడ అనుమానం ఏం లేదు. ఆయన కనుక డిపాజిట్ తెచ్చుకునే పరిస్థితి ఉంటే కాంగ్రెస్ అభ్యర్థిగా వైసీపీని ఎంతో కొంత డ్యామేజ్ చేసినట్లే. మరి చూడాలి, ఆయన కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేయబోతున్నారు. మరి నందికొట్కూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ప్రస్తుతం వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్న ఆర్థర్ ఎంతవరకు నష్టం చేకూరుస్తారో ఆర్థర్ గారు అన్న విషయం అయితే చూద్దాం.